అందరికీ నమస్కారం. కుంభరాశి వారి జాతకులు ఏప్రిల్ మాసంలో 30వ తేదీ బుధవారం తిథి ఈ రోజున ఒక బిగ్ బ్రేకింగ్ న్యూస్ని అయితే మీరు వినబోతున్నారు. ఆ యొక్క వార్త మిమ్మల్ని చాలా వరకు అలజడికి గురి చేస్తుంది. అలజడి కలిగించే వార్త అని చెప్పక తప్పదు. అసలు ఆ వార్త ఏమిటి? కుంభరాశి జాతకులు ఈ రోజున మీకు ఏం జరగబోతుంది తదితర అన్ని వివరాలు వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ముందుగా వీడియోకి లైక్ కొట్టి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోని పూర్తిగా ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. కామెంట్ బాక్స్లో జై శ్రీరామ్ అని ఖచ్చితంగా కామెంట్ చేయండి. కుంభరాశి జాతకులు ఈ ఏం జరగబోతుంది తదితర అన్ని వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ రోజున దినఫలాల ప్రకారం వీరికి చూస్తే కనుక ఒక బిగ్ బ్రేకింగ్ న్యూస్ను వీరు వినబోతున్నారు. మీ యొక్క కుటుంబ సభ్యులకు సంబంధించిన వార్త కావచ్చు, బంధువులకు సంబంధించింది కావచ్చు, మీ యొక్క ఆత్మీయులకు సంబంధించింది కావచ్చు. ఆశ్చర్యాన్ని గొలిపే ఒక వార్త, అలజడి కలుగజేసే ఒక వార్త వినే అవకాశం ఈరోజు మీకు కనిపిస్తుంది. ఒక రకంగా చెప్పాలంటే ఇది ఒక షాకింగ్ న్యూస్ అనే మనం చెప్పుకోవాలి. చాలా రోజులుగా ఎవరితో అయినా సరే మీరు శత్రుత్వాన్ని కలిగి ఉన్నట్లయితే గనక ఈ రోజున మీ జీవితంలోకి వారు వచ్చే అవకాశం అనేది ఖచ్చితంగా ఉందనే మనం చెప్పుకోవచ్చు. ఇది మీకు అలజడి కలిగించే సమయము. అయితే మీరు అనుకున్నట్లుగా ప్రమాదాన్ని కలగజేయడానికి వారు మీ జీవితంలోకి రావడం లేదండి. మీ దగ్గరకు వచ్చి మిమ్మల్ని సహాయాన్ని అర్థిస్తారు. ఇది మీకు చాలా ఆశ్చర్యాన్ని కలిగించే వార్త అనే మనం ముందుగా చెప్పుకున్నాము కదా. ఈరోజు ఎవరైతే నూతనంగా ఉద్యోగంలో జాయిన్ అయ్యారు అంటే మధ్యకాలంలో కొత్త ఉద్యోగంలో జాయిన్ అయిన వ్యక్తులకు ఈరోజు పని ఒత్తిడి కాస్త ఎక్కువగా ఉంటుంది. పై అధికారుల వల్ల మీరు ఒక విషయంలో మాట పడాల్సిన పరిస్థితి కూడా మీకు ఈరోజు కనిపిస్తుంది. చాలా జాగ్రత్తగా ఉండండి. ఈరోజు ఏవైనా పెండింగ్లో ఉన్న పనులను సకాలంలో పూర్తి చేయడంలో విఫలమయ్యే అవకాశం కూడా ఈరోజు ఉందండి. చాలా జాగ్రత్త వహించండి. అనుభవజ్ఞులు సలహా తీసుకోండి. తోటి ఉద్యోగస్తుల సహాయ సహకారాలను తీసుకొని పై అధికారుల ప్రశంసలు పొందే ప్రయత్నాన్ని మీరు ఈరోజు చేయండి. వ్యాపారస్తులకు కూడా అనుకూలమైన ఫలితాలు అనేవి కనిపిస్తున్నాయి. వ్యాపార కూడలి అధికం ఇవ్వాలి అనుకున్న వారు మాత్రం ఈ నిర్ణయాన్ని మరొకసారి మీరు ఒకసారి ఆలోచించడం చాలా ఉత్తమమండి. ఈ ప్రయత్నంలో ఖచ్చితంగా సక్సెస్ని కూడా మీరు ఖచ్చితంగా చూడగలుగుతారు. ఆదాయ మార్గం పెరిగే అవకాశం ఉంది. ముఖ్యంగా కుటుంబ సభ్యుల్లో ఒకరి వల్ల మీరు సమస్యలు చిక్కుకునే ప్రమాదం ఉంది. జాగ్రత్త. బయటకు వెళ్ళినప్పుడు, నిర్మానుష్య ప్రదేశాలకు వెళ్ళినప్పుడు చాలా జాగ్రత్తగా ఉండండి. నిర్మానుష్య ప్రదేశాల్లో ఎవరైనా కొత్త వ్యక్తులు మిమ్మల్ని సాయం అడిగితే కొంచెం ఆలోచించి అడుగు వేయడం చాలా ఉత్తమం. ప్రతికూల అనుకూల ఫలితాల కలయికతో ఈ రోజు అనేది మీకు ఉంటుంది. అయితే ఈ రోజున ఈ రాశి జాతకులు ప్రతికూలతను కూడా మీరు అనుకూలంగా మార్చుకోవడం కోసం నిత్యం శివారాధన చేయడం, హనుమాన్ చాలీసాను పఠించండి. శుభతిథి ఉన్న మంగళవారం హనుమంతునికి పొడవాటి వస్త్రాన్ని మీరు సమర్పించండి. శక్తి మేరకు దాన ధర్మాలు తప్పక చేయండి. అంతా మంచే జరుగుతుంది. ఈ వీడియో చూశారు కదా, ఎవరైతే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో కుంభరాశి వ్యక్తులు ఉన్నారో వారందరికీ కూడా ఈ వీడియోని తప్పక షేర్ చేయండి. ఇక లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. కామెంట్ బాక్స్లో జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. ఇంతవరకు ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదములు.